ఎవరక్కడ?
చిత్తం ప్రభు.
మన అశోకవనమును ధ్వంసం చేసిన ఆ కోతిని ప్రవేశపెట్టుడు.
చిత్తం ప్రభు.
ఏమి నన్నే వెక్కిరిస్తావా?
వెక్కిరింపు కాదు, నా నవ్వు తీరే అంత. నీది వికటాట్టహాసము, నాది మధురం మందహాసము.
చాలించు నీ వాచాలత. ఒరి కోతి!
ఒయ్యి రావణ, మర్యాద ఇచ్చి పుచ్చుకొనము.
కోతికి మర్యాద.
ఆపు నీ నవ్వు. నేను కోతిని కాను, వానరుడను. ఈ బ్రహ్మాస్త్రముచే బంధింపబడినది శక్తి లేక కాదు.
నిన్ను చూడవలనని ఆశచే అశక్తుని వలె నటించితిని.
నేను దూతను, నన్ను గౌరవించడము నీ ధర్మము.
దూతవో దూతుడవో నేను నీకు గౌరవించుట.
గౌరవము నీవిచ్చుట ఏమి, నేనే తీసుకునేదను. చూడము.
రామ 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 సీత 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 రామ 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 జై జై రామ్ జానకి రామ్ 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 జానకి రామ్ జానకి రామ్ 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 రామ్.
ఏమిటి కోతి చేష్టలు?
ఓయి దుష్ట ఫలితల రావణ, ఇవి కోతి చేష్టలా కాదు. నీకన్నా ఎత్తైన ఆసనం మీద కూర్చున్నాను. ఇక నోరు మూసుకొని అడగవలసిన ప్రశ్నలేమిటో అడుగుము.
వానరుడవు, నీ చేష్టలు మానవు, ఇట తోక ముడిచి మాన్యుని ఓలెన్ పైనుండ ప్రయత్నించు, ఏనుగునకు సాటిదోమా ఎటులౌనో చెప్పుమా, నీ తల దిరుసు దిగవిడిచి వినుమా. దానవుల కధినాథుడను ఈ దానువకు యజమానుడను, ఏ దానవుల కధినాథుడను ఈ రాణువకు యజమానుడను, అభిమానహీనుడవౌతునన్ నవమాన పరుపతలంచినను నీ గతి ఏమో తెలియో, ఓరోరి నీ బ్రతుకేమో తెలియో, ఓరోరి నీ బ్రతుకేమో తెలియో. ఒరి వానరాధమ, మా లంకకెట్లు వచ్చినావు? ఏ ఊరి వాడవు నీవు? అరే ఈ చోటికెటు వచ్చినావు? ఏ ఊరి వాడవు నీవు? అరే ఈ చోటికెటు వచ్చినావు?
ఆపు నీ పాట, విని నా పద్యం. సీతనిటకు తెచ్చి శరణు చినావలి వార్తనాలకించి వచ్చినాడా.
సముద్రమునట్లు దాటితివి, ఈదినావా?
ఏయ్ లాఘవమున వనధి లంఘించినాడను మారుతాత్మజుండ మాటలేలా. ఆ ఆ ఆ ఆ ఆ.
అయినా మా వనములోని చెట్లు నేల పీకితివి.
చెట్లను పీకక నీ తలను పీకనా? చెట్లను పీకుట మాకు చెరలాటం.
ఏమి నీ పిచ్చి పిచ్చి జవాబులు?
ఏమి నీ తచ్చు తచ్చు ప్రశ్నలు? కూర్చో.
ఏమి పనికై వచ్చినావు? నిన్ను ఎవరంపగా వచ్చినావు? ఏమి పనికై వచ్చినావు? నిన్ను ఎవరంపగా వచ్చినావు?
రాముడంపగ వచ్చినాను, పరంధాముడంపగ వచ్చినాను, శ్రీరామ వచ్చినాను, పరంధాముడంపగ వచ్చినాను.
ఏమి ఆ సకిలింపు? మా రామచంద్రుడన్న ఏమనుకుంటివి? ఆయన సాక్షాత్తు ఓ ఈ దానవుడా కాదు, ఆయన భగవానుడు.
మానవుడేగా.
పిచ్చివాడా, పెళ్ళాన్ని అపహరిస్తే ఏడుస్తున్నవాడు భగవానుడా? సతిని గోల్పోయిన వాడా నిన్ను బ్రతిమాలు కొని పంపినాడా? సతిని గోల్పోయిన వాడా నువ్వు బ్రతిమాలు కొని పంపినాడా?
సీతాన్నెందుకు తెచ్చినావు? నీకు చేటు మూడులు తెలుసుకోవు. సీతాన్నెందుకు తెచ్చినావు? నీకు చేటు మూడులు తెలుసుకోవు.
కోతివాడవు నిన్ను చూడా అబ్బర్రోత పుడుతుంది పోపోరా. కోతివాడవు నిన్ను చూడా అబ్బర్రోత పుడుతుంది పోపోరా.
రాక్షసాధము నిన్ను చూడా గోళ్ళ రక్క బుద్ధవుతుంది లేరా. రాక్షసాధము నిన్ను చూడా గోళ్ళ రక్క బుద్ధవుతుంది లేరా. రా రా రా.
ఏమేమో వాగుచు నా సామర్థ్యము తెలియకిట్లు జడిపించెదవా? నీ మదగర్వం బడచదా ఏమాత్రము శక్తి కలదు ఇక చూచుకోరా. నీ రాముని ఇక తలచుకోరా.
పరుల ఆలిని దొంగ చాటుగా పట్టి తెచ్చిన మోసకారి, పరుల ఆలిని దొంగ చాటుగా పట్టి తెచ్చిన మోసకారి, తగుదునని మాటాడుతూ ఒక తన్నుతో మహి కూలిపోదు. ఇక తలచుకోరా నీ తాతను, ఇక తలచుకోరా నీలంకంత మట్టమౌలేరా.
ఒరి భటులారా, చూసినవేమి? ఈ కోతి తోకకు నిప్పెట్టించుడు.
మంచిది మంచిది, నేను నిప్పు కోసమే వెతుకుతున్నాను. నా తోక నిప్పుతో నీ లంక తగలబెట్టదను.
దిగో, కిందకి దిగో.
దిగు దిగుమని గద్దింతువు దిగకుందునే, నీకు కీడు తేకుందునే. ఈ నగచరు శక్తి నెరుంబు పగతురమర్దించు భీమ బలుడను సుమ్మి. ఆ ఆ ఆ ఆ.